దేవుళ్ళందరిలోకి తొలి దైవంగా మనం భావించేటువంటి మహాగణపతి ఆవిర్భవించినటువంటి రోజు. ఈ మాసంలో మనం వరుసగా 9 రోజులు గణపతి నవరాత్రులు చేస్తాం. తర్వాత వాళ్ళ అమ్మగారు వస్తుంది, పార్వతీదేవి. మా అబ్బాయికి 9 రోజులు చేశారు, మరి నా సంగతి ఏమిటంటే, నీకు 10 రోజులు చేస్తామమ్మా అని ఆశ్వయుజ మాసంలో దసరా చేస్తాం ఆవిడ, ఓ రోజు ఎక్కువ. తర్వాత వాళ్ళ నాన్నగారు వస్తాడు, మా అబ్బాయికి 9 రోజులు చేశారు, మా ఆవిడకి 10 రోజులు చేశారు ఉత్సవాలు, కుటుంబాన్ని పోషిస్తున్నది నేను యజమాని, బిచ్చమెత్తి మరీ పోషిస్తున్నాను వీళ్ళందరినీ, నా సంగతి ఏమిటంటాడు. ఆయనకి నువ్వు నెలంతా చేస్తాను నాయనా కోప్పడకన కార్తీక మాసం నెలంతా చేస్తాను. తర్వాత వాళ్ళ మేనమామ వస్తాడు, శ్రీ మహావిష్ణువు. మరి ఆ కుటుంబమేనా, మాది ఒకటి ఉంది ఇక్కడ దేవుళ్ళలో చాలా ప్రధానమైన కుటుంబం, మమ్మల్ని మర్చిపోతే అలా అంటాడు. నీకు నెలంతా చేస్తామయ్యా. తర్వాత మార్గశిర మాసం ధనుర్మాసం అంతా శ్రీ మహావిష్ణువు ఆరాధన చేస్తాం. కార్తీక మాసంలో సోమవారం ఎంత ప్రధానమో మార్గశిర మాసంలో లక్ష్మీవారం అంటే గురువారం అంత ప్రధానం. ఈ ఆరాధనా విధానాన్ని గమనించండి. వరుసగా ఈ 4 నెలలు వరుసగా వస్తున్నాయి. భాద్రపద మాసం, ఆశ్వీజ మాసం, కార్తీక మాసం, మార్గశిర మాసం. యవని యానచే ధరణినంతటి విఘ్నములైన వ్రేల్మిడిన్ గవ్వలవోలె రాలిపడు. యవని యానచే ధరణినంతటి విఘ్నములైన వ్రేల్మిడిన్ గవ్వలవోలె రాలిపడు. గంటము కూలిన వేళ, గంటము కూలిన వేళ దంతముంచి భునలాగి భారతమశేషము రాసెనెవండు. గంటము కూలిన వేళ దంతముంచి భునలాగి భారతమశేషము రాసెనవండు. గౌరికిన్ నవ్వుల పంట ఎవ్వడు, గౌరికిన్ నవ్వుల పంట ఎవ్వడు, వినాయకుడెవ్వడు వాని మృక్కెదన్. వినాయకుడు తలుచుకుంటే ఎటువంటి విఘ్నాలైనా గవ్వలు రాలిపోయినట్టు రాలిపోతాయి అన్నారు. గవ్వలు చాలా తేలిగ్గా ఉంటాయి. అష్టాచమ్మ ఆడినా, వైకుంఠపాళి ఆడినా పందెం వేయడానికి గవ్వలు ఉపయోగిస్తారు. గవ్వలు గలగల్లాడుతూ ఉంటాయి, తేలిగ్గా ఉంటాయి. ఆ గవ్వలు చేతుల్లోంచి రాలిపోవడం చాలా తేలిక. ఆ రకంగా విఘ్నాలు రాలిపోతాయి. అందుకే విఘ్నేశ్వరుడి పక్కన ఇద్దరు భార్యల్ని పెడతారు. నిజానికి వినాయకుడు బ్రహ్మచారి, ఆయనకి పెళ్లి కాలేదు, ఆయన బ్రహ్మచారి. శంకరాచార్య స్వామి చాలా స్పష్టంగా సౌందర్య లహరిలో పార్వతీదేవి పాల మహిమ ఎటువంటిదోనయ్యా, ఆ పాలు సేవించినటువంటి నువ్వు ఇప్పటికీ బ్రహ్మచర్యంతోనే ఉండగలుగుతున్నావు అని కీర్తించారు. కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ అంటారు ఆచార్య స్వామి. వినాయకుడు బ్రహ్మచారి, ఆయనకి పెళ్లి కాలేదు. మరి సిద్ధి బుద్ధి ఏమిటండి?
ఇటుపక్క సిద్ధి, ఇటుపక్క బుద్ధి ఉంటాయి, గమనించండి. మధ్యలో విఘ్నేశ్వరుడు ఉంటాడు. మనం ఏ పని కావాలన్నా బుద్ధితో ప్రయత్నం చెయ్యాలి. మన బుద్ధి శక్తులన్నీ వినియోగించాలి, తెలివితేటలన్నీ వినియోగించాలి, టాలెంట్, ప్రజ్ఞ, ప్రతిభ అంతా వినియోగం చెయ్యాలి. అప్పుడు తప్పనిసరిగా కార్యము సిద్ధిస్తుంది. అందుకే సిద్ధి బుద్ధి ఆయన అధీనంలో ఉండాలి. సిద్ధి బుద్ధి, బుద్ధి ఎవరి అధీనంలో ఉంటుందో సిద్ధి వారి అధీనంలో ఉంటుంది. మన బుద్ధిని మనం అదుపులో పెట్టుకోగలిగితే మనం సిద్ధి పొందుతాం. ఇది వినాయక విగ్రహ తత్వం. ఆ పైన మధ్యలో ఆయన విఘ్నేశ్వరుడుగా ఉంటాడు. అనేక రకాల ఆటంకాలు ఉంటాయి. అన్ని ఆటంకాలని ఆయన్ని ముఖం చూడడం ద్వారా మనం ఎదుర్కోవచ్చు. ఆయనకి శిరస్సే లేకుండా పోయింది చిన్నతనంలో పుట్టిన వెంటనే. పైగా శిరస్సు ఖండించిన వాడు ఎవరండి? కన్న తండ్రి. మరీ ఘోరం. కొన్ని బయట వారు ఎవరైనా ఉగ్రవాదులు ఏమైనా చేస్తే అయ్యో అని సంతాపం పాటించి ఏదో బాష్పగుచ్చం ఇచ్చి అక్కడ ఏర్పాటు చేస్తాం. లేదు, ఆయన శిరస్సు తీసేసిన వాడు స్వయంగా కన్న తండ్రి. ఎవరైనా ఏ తండ్రి అయినా చేస్తాడా ఈ పని? అందున శివుడు ఎందుకు చేశాడు? కథలో ఉండే తత్వం తెలుసుకోకపోతే పిచ్చి కథల కింద మిగిలిపోతాయి ఇవన్నీ. ముందు పుట్టుకతోటే ఆయన శిరస్సు ఎగిరిపోయే ప్రమాదం వచ్చినా ఆ విఘ్నాన్ని ఆయన ఎదుర్కొని గజ శిరస్సును ఏర్పాటు చేసుకోగలిగాడు. ఇంత స్థూలకాయం ఉండి ఎలక వాహనంగా ఉంటుంది ఆయనకి. అసలే స్థూలకాయం, నడవడం కష్టం, మళ్ళీ వాహనమేమో ఎలక. మామూలుగా సన్నగా ఉన్న పిల్లాడికైనా ఎలక వాహనం ఉంటే వెళ్ళడం కష్టం. ఎల్కేజీ వాడు కూడా బస్సులో పెడుతున్న రోజుల్లో ఎలక వాహనం మీద ఎక్కడికెడతాడు ఈయన? అదో పెద్ద విఘ్నం. ఎలక వాహనం మీద ప్రయాణం ఏమిటి? పోనీ ప్రయాణం చేసేవాడు ఎలక కంటే సన్నగా ఉంటే అది వేరే విషయం. ఈయన మొత్తం ఏనుగంతున్నాడు, ఏనుగు ముఖం సహా. ఏనుగంత మనిషి ఏమిటి, ఎలక వాహనం ఏమిటి? ఇది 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 ఆటంకం కాదా? పైగా ఉండ్రాళ్ళు ఆహారం మనం చాలా గొప్పగా నైవేద్యం పెడతాం. 1,00,000 ఉండ్రాళ్లతో పూజ అని ఈ మధ్య ఆంధ్రదేశంలో కొత్త వెర్రి ఒకటి మొదలైంది బాగా. మనకి వేలం వెర్రి బాగా అలవాటు కదా, ఉండ్రాళ్ళు బాగా ఇష్టం బాగా ఇష్టం అనగానే 1,00,000 ఉండ్రాళ్లతో వినాయకుడికి అభిషేకం. మొత్తం గూడెంతా పాడైపోయింది. అర్చకుల వారు నానాయాతన పడాలి తర్వాత శుభ్రం చేసుకోలేక. మనం ఉండ్రాళ్ళు ఈవేళ తింటామండి, ప్రసాదం కాబట్టి మొహమాటానికి 2 తింటాం, 4 తినండి చూస్తాను నేను. ఉండ్రాళ్ళు చప్పగా ఉంటాయి, తినం మనం. మరి దేవుడు ఎలా తింటాడండి? దేవుడు ఎలా తింటాడు? ఆయన ఒక రూపంగా భావించి అక్కడ పెట్టి ఆయన చేతిలో ఉండ్ర మొక్క పెట్టాం కదా, అందులో అల్లం పచ్చడి వేయకుండా బెల్లం వేయకుండా ఒట్టు ఉండ్రాళ్ళు ఎంతకాలం ఎవరు తింటారండి? మరి మనం తినలేదు, ఆయన మాత్రం ఎలా తింటాడండి? అదొక విఘ్నం ఆయనకి నిజానికి చెప్పాలి. తిండి కూడా సరిగ్గా లేదు. పైగా ఆయనకి పూజ చేసే పదార్థాలు ఏమన్నా మంచి బ్రహ్మాండమైనవి ఏమన్నా ఉన్నాయంటే గడ్డి పరకలు. మా ఇంటి పేరు అదే, గరికపాటి గడ్డి పరకలు. ఆ గడ్డి పరకలు కూడా ఆయనకి ఏమి ఇష్టం అంటే కొంచెం మట్టితో నేలలో సహజంగా ఎలా లాగామో అలాగే ఉండాలి. వాటిని ఏమీ శుభ్రం చేయాల్సిన పని కూడా ఏం లేదు. చేస్తే దోషమని కాదు, చెయ్యక్కర్లేదు. ప్రకృతి సహజంగా ఏది లభిస్తుందో దాంతోనే ఆయన పూజ, అది భరిస్తున్నాడు ఆయన. ఈ మట్టి అంతా నాకెందుకు, ఈ గడ్డి పరకలేమిటి? శ్రీ మహావిష్ణువుకేమో తులసిమాల వేస్తావు, మా నాన్నగారికేమో మారేడాకులు వేస్తావు, మా అమ్మకేమో కదంబ కుసుమ ప్రియ అని కడిమి పూలు పట్టుకొచ్చి వేస్తావు, నాకేమిటి గడ్డి పరకలంట, నాకు అదే ఇష్టం అంటాడు ఆయన.
నాకు అదే ఇష్టం, అవే పట్టుకురా అంటాడు. పాలవెల్లి కడతాం మనం. పాలవెల్లిలో ఏ ఫలాలు కడతారో చూడండి. మొక్కజొన్నలు, జామకాయలు, వెలక్కాయలు, బత్తాయి కాయలు, ఏవైనా సరే కాయలే కడతారు. ఎందుకో తెలుసా? భాద్రపద మాసానికి పంటలన్నీ కాయల రూపంలో ఉంటాయి, పళ్ళు పండవు. పచ్చికాయలు, పచ్చి వెలక్కాయలు, పచ్చి జామకాయలు, అన్నీ పచ్చివే. అంటే ప్రకృతి ఎలా ఉంటే అలా మీరు ఆస్వాదించండి, దాన్ని అలాగే ప్రేమించండి, పూజించండి, ఆరాధించండి. మీ జీవితం కూడా అంతే, ఎలా ఉంటే అలా ప్రేమించండి.
చాలా తేలికగా చెప్తా ఉన్నారు నాయన.
యాక్సెప్ట్ యాజ్ it ఈజ్, అది దైవత్వం.
ఇక్కడ ధనధాన్య తారతమ్యాలు ఏమీ లేవు, కాబట్టి సబ్కా మాలిక్ ఏక్ హై.
ఉన్నదాన్ని ఉన్నట్టే, అదే భర్త, అదే భార్య, అదే పిల్లలు, అదే జ్ఞానం, అదే అజ్ఞానం, అదే సంపద, అదే అప్పులు, అదే దుఃఖం, అదే సుఖం.
అంటే భగవంతుడు అందరికీ సమానమే. కాబట్టి ఈ రోజు వెంటనే ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి అందరికీ అర్థమైందంటే ఈ వర్షంతో మనం గమనించండి.
ఏ మార్పు కోరుకోకుండా నేను నీకోసం ఉన్నాను భగవంతుడా అనగలిగితే అది మార్పు, అది జీవితం, అది దైవత్వం. మార్పు కోరుకోకుండా నేను నీకోసం ఉన్నాను భగవంతుడా అనగలిగితే అది మార్పు, అది జీవితం, అది దైవత్వం. కానీ మనం పూజలన్నీ ఎందుకోసం చేస్తామంటే, మా అబ్బాయికి మార్కులు తక్కువగా వస్తున్నాయి, ఎక్కువ రావాలి. మా అబ్బాయికి మార్కులు వచ్చాయి కానీ స్కూల్లో నెంబర్ 1 స్థానం రాలా, ఫస్ట్ ర్యాంక్ రాలా, కాబట్టి ఫస్ట్ ర్యాంక్ రావాలి. మీ అబ్బాయికి ఫస్ట్ ర్యాంక్ రావాలని కోరావమ్మా నువ్వు, పక్కింటి ఆవిడ కూడా అదే కోరింది. మీ ఇద్దరు అబ్బాయిలకి మధ్యలో వినాయకుడికి ఏమైనా తేడా ఉందా? నువ్వేమైనా ఆయనకి మేనత్త కూతురా, ఆ అమ్మాయి కాకుండా పోయిందా? ఆయన ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? మనం పూజ చేస్తే ఫలిస్తుందంటే ఎందుకు ఫలిస్తుంది, ఎందుకు ఇస్తాడు ఆయన? అందుకని మనం ఆలోచన చేయాలి ఖచ్చితంగా. జీవితం ఎలా ఉంటే అలా స్వీకరించు, ఏమీ కోరకు, అది దైవత్వం అంతిమంగా తెలుసుకోవాలి. అందుకే Vinayaka chaviti నాడు ఆయన ఏం చెప్పాడు అంటే, ఈ రోజు ఏం దొరికితే అది పట్టుకురండి, నాకు ఇంతకంటే వద్దు. మట్టి దొరికితే మట్టి, గడ్డి దొరికితే గడ్డి, పచ్చికాయలు అయితే పచ్చికాయలు, ఎలా ఉంటే అలాగే. ఒట్టికి అమ్మగా ఉండే ఉండ్రాళ్ళు, అందులోకి మళ్ళీ అల్లం పచ్చడేమని బెల్లం మొక్క ఏమని ఆయన అడగడు, ఆయన చేతిలో పెట్టేది ఒట్టి ఉండ్రమే. మనం తినలేక మళ్ళీ బెల్లపు ఉండ్రాళ్ళు, అల్లం పచ్చడి ఇవన్నీ మనం కనిపెట్టాం, ఆయన కనిపెట్టలేదు. ఆయనకు ఉండదు ఒట్టి ఉండ్రమే. మనకు ఏదో కజ్జికాయలు అంటారు, బెల్లం ఉండ్ర, అవన్నీ మనం కనిపెట్టుకున్నాం, తినలేక, అంతకంటే ఏం లే, తినలేక మన గొడవ మంది. అందుకని ఈ బెల్లపు ఉండ్రాళ్ళు ఇంత పొడుగు చేయడం, కజ్జికాయలు ఇవన్నీ మనం కనిపెట్టుకున్నాం, కానీ ఆయన కనిపెట్టలేదు. ఈ బెల్లపు ఉండ్రాళ్ళు ఎవరు అందులో పెట్టరు, ఆయన మామూలు ఉండ్రమే పెడతారు. అంటే ఆయన ఏం కోరుతున్నాడు? ఏది సహజంగా ఎలా ఉందో అలాగే నాకు ఇవ్వండి. అంటే అర్థం ఏంటి? మీ జీవితం కూడా సహజంగా ఎలా ఉంటే అలా స్వీకరించండి. నాకు ఇది లేదు అని అనొద్దు, ఎందుకంటే అది ఉండబట్టే మనం ఆయన గుర్తు చేసుకుంటాం ఖచ్చితంగా. అన్నీ ఉంటే ఆయన గుర్తురాడండి, అన్నీ ఉంటే ఆయన గుర్తురాడు. అందుకోసమే ఖచ్చితంగా ఏదో ఒకటి పెడతాడు. అది ఆ అవకరమో ఆ ఇబ్బందో వచ్చినప్పుడు చూస్తున్నప్పుడల్లా దేవుడా ఏమిటయ్యా ఎలా చేసావు, అంతా బాగున్నాం కానీ ఇది ఒక్కటి బాగోలేదయ్యా, ఆ దేవుడా దేవుడా అదే ఆయనకు కావాలి. గుర్తు చేసుకున్నావు కదా, మరి నువ్వు చేసుకున్నదే నేనేం చేస్తా, మనం చేయని కర్మలేవి మనకు రావు కదండి. ఇలాగే ఉంటుంది నాయన జీవితం, అన్నీ నువ్వు కోరుకున్నట్టు ఎలా ఉంటాయి. అందుకని జీవితాన్ని ఉన్నది ఉన్నట్టు స్వీకరించడమే Vinayaka chaviti మొదటి తత్వం. అందులో కూడా ఆయన ఎంత ఘోరమైనటువంటి సంఘటనని తన జీవితంలో ఎలా తీసుకున్నాడో చూడండి. ఏ ఆటంకాలు వచ్చినా ఆయన అలాగే జయించాడు. ఇందాకటి పద్యంలో మనం చెప్పుకున్నాం, గంటము కూలిన వేళ దంతమును చివ్వునలాగి భారతం అశేషము వ్రాసెనెవండు. వ్యాస మహర్షి
మీరు కూడా ఓం దక్షిణాయామ చంద్రామ తూర్పాయామ చంద్రామ ఉత్తరాయామ చంద్రామ పశ్చిమాయామ చంద్రామ అగ్ని మహోత్తమో నీళ్లు రెండు వేసుకొని మీ అన్ని ఎండుతుంది.
1,00,700 శ్లోకాల భారతాన్ని రాయాలి అని సంకల్పించినప్పుడు ఆయన ఆశువుగా చెబుతుంటే లేఖకుడు కావలసి వచ్చాడు. రాయాలిగా కూర్చుని తాటాకుల మీద, పైగా పెన్నుతో రాయడం కాదు, గంటంతో రాయాలి.
ఓం గగదేవతోభ్యో నమః.
గంటంతో రాయాలి అంటే కటింగ్ the leaf, ఆకుని కట్ చేయాలండి.
ఓం గగదేవతోభ్యో నమః.
ఎంత కష్టం అది రాయడం.
భూదేవతోభ్యో నమః. నాలుగు వైపులా వేయండి.
ఇలా పట్టుకుంటారు, అందుకే గంటాన్ని ఇలా పట్టుకుని రాయాలి.
1 2 3 4 ఎటు
గంటింగ్, కటింగ్, స్టెన్సిల్ కటింగ్ అని పూర్వం, ఇప్పుడు ఈ జిరాక్స్ మిషన్లు రాకముందు స్టెన్సిల్ కటింగ్ చేసి జిరాక్స్ తీసేవారు.
చేపడుతున్నాం. అగ్నిమావాహయామి తాభ్యాం పూజయామి. అగ్నిమావాహయామి తాభ్యాం పూజయామి.
ఆ స్టెన్సిల్ కటింగ్ లాగా కట్ చేయాలి.
అగ్నిమావాహయామి తాభ్యాం ఈ ఆయిల్ పైన ఉండాలి. నీళ్ళు అగ్నిమావాహయామి తాభ్యాం పూజయామి.
పైగా ఆకులో విశేషమైన అలా కట్ చేస్తూ 6 లైన్లు రాశారండి తాటాకులు.
అగ్నిమావాహయామి తాభ్యాం పూజయామి. రెండు కర్రలు తీసుకొని మీ ఆవిడ దగ్గరికి వెళ్ళండి, మీ ఆవిడకి అడగండి.
ఇంత ఇంత వెడల్పు ఉండే తాటాకులు 6 లైన్స్.
ఓం ఓం శుభంతే రాజా రెండు కర్రలు.
మళ్ళీ అంతేకాదు, ఇంకా ఆశ్చర్యం వాళ్ళ యొక్క ప్రజ్ఞ, ఆ వెనకాల మళ్ళీ 6 లైన్స్ రాశారండి ఒకే ఆకుకి.
ఓం అగ్ని పూజాం చంద్రగ్రహాయ నమః.
ముందు 6 లైన్లు, వెనకాల 6 లైన్లు.
ఓం చంద్రగ్రహమావాహయామి తాభ్యాం పూజయామి.
కటింగ్ ఎలా సాధ్యం అండి? ఈ కటింగ్ అవతల పడకుండా ఆ కటింగ్ యువతల పడకుండా ఎలా సాధ్యమైంది?
చంద్రగ్రహాయ నమః. అమ్మ ఎవరో ఈ లోకాన్ని నమస్కారండి. ఓం చంద్రగ్రహమావాహయామి తాభ్యాం పూజయామి. గ్రహమావాహయామి తాభ్యాం పూజయామి. ఓం బుధగ్రహాయ నమః.
అలాగే ఈ పెద్ద మనిషి స్థూలకాయంతో ఉన్నవాడు కూర్చుని 1,00,700 శ్లోకాల భారతం అంటే ఎన్ని తాటాకులు రాశాడో చూడండి మీరు.
ఓం బుధగ్రహమావాహయామి తాభ్యాం పూజయామి. ఓం బుధగ్రహాయ నమః. ఓం బుధగ్రహమావాహయామి తాభ్యాం వేయండి. ఓం బుధగ్రహమావాహయామి తాభ్యాం పూజయామి. ఓం బుధగ్రహాయ నమః.
అన్ని తాటాకులు రాశాడు ఓపిక.
ఓం గణపతాయ స్వాహ. ఓం గణపతాయ నమః.
మధ్యలో ఒక రోజుని గంటం విరిగిపోయింది.
ఓం లంబోదరాయ స్వాహ. ఓం లంబోదరాయ నమః.
ఆ ఇనప ములికి కదా విరిగిపోయింది.
ఓం లంబోదరాయ స్వాహ. ఓం లంబోదరాయ స్వాహ.
మరి అది కొనసాగాలి. పైగా వ్యాసుడికి ఈయనకి పందెం ఏమిటంటే ఆగకుండా చెప్పాలి భారతం అని ఈయన అన్నాడు, నువ్వు ఆపకుండా రాయాలని ఆయన అన్నాడు.
ఓం లంబోదరాయ నమః. ఓం గణపతాయ స్వాహ. ఓం గణపతాయ నమః. ఓం సుముఖాయ స్వాహ. ఓం సుముఖాయ నమః. ఓం సుముఖాయ స్వాహ. ఓం సుముఖాయ నమః. ఓం సుముఖాయ స్వాహ. ఓం సుముఖాయ నమః.
అలాగే సాగింది మొత్తం భారతం అంతా.
ఓం సుముఖాయ స్వాహ. ఓం సుముఖాయ నమః.
ఓసారి గంటం ఆగిపోయింది.
ఓం సుముఖాయ స్వాహ.
ఇప్పుడు ఎవరు ఓడిపోయినట్టు?
ఓం ఓం సంవత్సరాయ స్వాహ.
ఈయనే ఓడిపోయినట్టు లెక్క. మరి ఆపకుండా రాయాలిగా.
ఓం సంవత్సరాయ నమః. ఓం ఏకదంతాయ స్వాహ.
వెంటనే వ్యాసుడు చూస్తున్నాడు, గణపతి తెలివితేటలు ఎలా ఉంటాయో చూద్దాం ఏం చేస్తాడో.
ఓం ఏకదంతాయ నమః. రుద్రాయ నమః. ఓం రుద్రాయ స్వాహ.
ఒక క్షణం ఆపలేదండి గణపతి.
ఓం రుద్రాయ నమః. ఓం రుద్రాయ స్వాహ. ఓం రుద్రాయ నమః.
నాది ఏనుగు దంతం కదా, ఏనుగు దంతం మొన చాలా సూదిగా ఉంటుంది కదా, ఇంకాస్త అరగదీతే అదే సూదిగా అవుతుంది ఏమిటి అని చెప్పి వెంటనే గంటం కోసం మళ్ళీ ప్రయత్నం చేయకుండా దంతాన్ని ఓడబీకాడు.
రుద్రాయ నమః. ఓం రుద్రాయ స్వాహ. ఓం రుద్రాయ నమః. ఓం రుద్రాయ స్వాహ. ఓం రుద్రాయ నమః. ఓం స్వాహ. ఓం రుద్రాయ నమః. ఓం రుద్రాయ స్వాహ. ఓం రుద్రాయ నమః. ఓం హేమదంతాయ స్వాహ.
దాంతో ఆ రోజు రాయవలసినటువంటి 10 ఆకులో 15 ఆకులో పూర్తి చేశాడు.
ఓం హేమదంతాయ స్వాహ. ఓం ఏకదంతాయ నమః. ఓం ఏకదంతాయ స్వాహ. ఓం ఏకదంతాయ నమః.
అందువల్ల వినాయకుడు ఏకదంతుడయ్యాడు.
ఓం సుమంతరాజా ఓం
గజాసురుడితో యుద్ధం చేసినప్పుడు వాడెవడో కొడితే ఈయన దంతం విరిగిపోయింది, రాక్షసుడు కొడితే విరిగిపోయేంత అల్పమైన దంతం ఉన్నవాడు మన కోరికలు ఏం తీర్చలేడు, సాధ్యమయ్యే విషయం కాదు.
బ్రాహ్మణ రూపేణ శ్రీ మహాగణపతి దేవత ఓం పూజాం సమర్పయామి. ఓం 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 సకలగ్రహాయ స్వాహ. ఓం సకలగ్రహాయ నమః.
అది కాదు వినాయకుని ప్రతిభ. ఆయన మహత్తరమైన త్యాగం చేశాడు.
ఓం గజకర్ణాయ స్వాహ. ఓం గజకర్ణాయ నమః. ఓం గజకర్ణాయ స్వాహ.
విద్యార్థులందరికీ ఆదర్శం వినాయకుడు.
ఓం గజకర్ణాయ స్వాహ. ఓం గజకర్ణాయ నమః.
పెన్ను లేదని పరీక్ష మానేయడం, computer not working, server down అని మానేయడం ఉంది, ఇది అసమర్థత.
ఓం గజకర్ణాయ స్వాహ. ఓం గజకర్ణాయ నమః. ఓం గజకర్ణాయ స్వాహ. ఓం గజకర్ణాయ నమః. ఓం గజకర్ణాయ స్వాహ. ఓం గజకర్ణాయ నమః.
ఏదో ఒక రకంగా అప్పగించిన పనిని అన్ని ఆటంకాలని జయించి పూర్తి చేయడం ఉందా, అది సమర్థత.
సప్తమి అష్టమి నవమి దశమి ఏకాదశ్యామ స్వాహ.
నీకున్న సాధనాలతో ఏదో రకంగా పూర్తి చేయి, అంతేగాని అది లేదు ఇది లేదు. అసలు మనకి చెయ్యాలని ఉంటే ఏదైనా ఉంటుంది.
ఓం
మనకి ఇష్టమైన పని ఏదైనా ఉందనుకోండి, ఎన్ని ఆటంకాలు ఉన్నా చేస్తాం. ఇష్టం లేకపోయేసరికి ఏదో ఒక వంక వెతుకుతూ ఉంటాం మనమే, దానికోసం ప్రయత్నం చేస్తాం.
ఓం పూర్ణాహుతి మహోత్తమోత్తమోత్తమోత్తమోత్తమో. అందరూ పక్కన వేయండి.
అందుకని అలా చేయకుండా తప్పనిసరిగా ఎదిరించమని చెప్పాడు.
ఓం ఎదురు వేయండి. పూర్ణాహుతి పూర్ణాహుతి మహోత్తమోత్తమోత్తమోత్తమో.
అది వినాయకుని యొక్క త్యాగం.
ఓం నమో భగవతే రుద్రాయ పూర్ణాహుతి మహోత్తమోత్తమోత్తమోత్తమో.
అందుకని మధ్యలో వినాయకుడు గొప్పతనం ఏమిటంటే బుద్ధి ఉపయోగిస్తే వెంటనే సిద్ధి కలుగుతుంది.
ఓం సుమంతే రాజా వరుణ సుమంతే వసుంతే ఓం సుమంతే ఓం ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో భగవతే రుద్రాయ షోడశ దుర్గాణి దుర్గాంబే ఓం మనుషాసుభగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్ర్యంబకాయ కాలాగ్ని కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అది నిర్విఘ్నంగా జరగాలంటే స్వామివారే మీకు ఆదర్శం. ఆ బుద్ధి ఉపయోగించాడు కాబట్టి గంటానికి బదులు దంతం రాగాడు. అందుకని బుద్ధి ఆయన అధీనంలో ఉండేది. భార్య ఎప్పుడు భర్త అధీనంలో ఉంటుంది కదా, అందుకని బుద్ధి ఆయన భార్య అన్నారు. వెంటనే సిద్ధి ఆయనకి వశమైంది కదా, భార్య భర్తకి వశమై ఉంటుంది కదా, అందుకని సిద్ధి ఆయనకి భార్య అన్నారు.
ఓం శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. ఓం పూర్ణాహుతి
సిద్ధి బుద్ధి ఆయనకి భార్యలంటే అర్థం ఇది తప్పితే ఎక్కడ కళ్యాణ మండపం బుక్ చేసి వాళ్ళిద్దరితో ఆయనకి పెళ్ళి అయినట్టుగా శుభలేఖలు ఉన్నట్టుగా పురాణాల్లో లేదు.
పూర్ణాహుతి
కావాలంటే వెతుక్కోవచ్చు, అభ్యంతరం లేదా.
స్వాగతం సుస్వాగతం.
ఆ కథలు మనకు ఎందుకు చెబుతారు అంటే ఆ తత్వాన్ని మనం ఒకరోజైనా గ్రహిస్తామని వాళ్ళ ఉద్దేశం.
ఆయుర్దేహి యశోదేహి శ్రీం సౌఖ్యం చ దేహమే పుత్రాన్ పౌత్రాన్ చ దేహమే.
మనం అది గ్రహించడం మానేసి ఆ సిద్ధి బుద్ధి కళ్యాణం చూస్తే చాలు మన పిల్లలకి పెళ్ళిళ్ళు అవుతాయంటే దేవుడు కూడా నవ్వుకుంటాడు. వాళ్ళు అలా చూస్తూనే ఉంటారు, మీకు ఏం కావు చూసుకోండి అని చెప్పేసి. కేవలం ఏదో కార్యక్రమాన్ని చూడడం వల్ల వినడం వల్ల మనకేది కాదండి. దాన్ని అవగాహన చేసుకోవాలి, అన్వయం చేసుకోవాలి, జీవితంలో ఆచరణలో పెట్టాలి, అప్పుడే ఏదన్నా జరుగుతుంది. ఇంకొక భయంకరమైన కష్టం వచ్చింది ఆయన జీవితంలో, పుట్టగానే వచ్చింది. చాలామందికి తెలియని విషయం. పార్వతీదేవి స్నానం చేస్తోంది, అక్కడేదో నలుగు పిండి ఉంది, ఒళ్ళు ఒంటికి రాసుకునేది, అదేదో దాంతో ఆవిడ బొమ్మ చేసింది, దానికి ఆవిడ ప్రాణం పోసింది, అందుకని వినాయకుడు పుట్టాడు. ఆయన్నేమో అక్కడ కాపలా పెట్టింది, ఎవరిని రానియకుండా చూడవయ్యా, కైలాసం అసలు బహిరంగ ప్రదేశం కదా, కొండ గుహలో ఎవరైనా వస్తారు పరాయి మగవాళ్ళు, అందుకని నువ్వు అక్కడ ఉండవయ్యా అని తల్లి కొడుకుని కాపలా పెట్టింది. అక్కడ ఈ వినాయకుడు నిలబడ్డాడు. అంతట్లో శివుడు వచ్చాడు. ఈయనకి తెలియక ఆయన్ని కూడా అడ్డుకున్నాడు. దాంతో నా ఇంటికి రాకుండా నన్ను అడ్డుకుంటావా అని శివుడు కంఠాన్ని తీసి పారేశాడు. ఇది మామూలుగా లోకంలో ప్రచారంలో ఉండే కథ. ఎప్పుడూ పురాణ కథల్లో ఖచ్చితంగా అసలైన తత్వం తెలియాలంటే కథ నిర్మాణంలో ఒక లోపం ఉంటుంది, దాన్ని పట్టుకోవాలి మనం. ఒక లోపం ఉంటుంది, కుదరని యుక్తిపరంగా తార్కికంగా కుదరని విషయం ఒకటి ఉంటుంది, దాన్ని పట్టుకుంటే మిగిలినవన్నీ వస్తాయి. పార్వతీదేవికి నలుగు పిండితో బొమ్మ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందండి? ఆవిడ లలితాంబ కదా, జగత్తంతా ఆవిడ కుటుంబమే కదండి, అమ్మవారి కుటుంబం కాని వారెవరండి? ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని, ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విధాయని, బ్రహ్మదేవుడు మొదలుకొని చిన్న కీటకం వరకు పార్వతీదేవి సంతానమైన లలితా సహస్రంలో స్పష్టంగా ఉందా లేదా? మరి అటువంటప్పుడు ఈ నలుగు పిండితో బొమ్మ చేయడం పని ఏమిటంటే ఆవిడకి అక్కడుంది లోపం. అది పట్టుకుని లాగితే మొత్తం కథ వస్తుంది. ఆవిడ స్నానాల గదిలో ఉండి నలుగు పిండి తీసుకుని బొమ్మ చేసి నా కొడుకు పుట్టాలి, నా కొడుకు పుట్టాలి అని అనుకోవలసిన పని ఏమిటి? లక్ష్మీదేవి అనుకోలేదే. లక్ష్మీదేవికి బ్రహ్మదేవుడు సంతానం అంటే లక్ష్మీదేవి గర్భం ధరించి బ్రహ్మదేవుడిని కనలా. విష్ణుమూర్తి నాభికమలం నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవించాడు. విష్ణుమూర్తి భార్య కాబట్టి ఆయన ఆవిడ సంతానం అయ్యాడు, ఆవిడేం కనలేదు. అలాగే సరస్వతీదేవికి నారదుడు సంతానం, బ్రహ్మ మానస పుత్రుడు. ఆయన బ్రహ్మ మనస్సులో సంకల్పిస్తే పుట్టాడు. అంతేగాని సరస్వతి ఆయన్నేమో 9 నెలలు మొయ్యలా. మరి ఎవరికీ లేనిది పార్వతీదేవి నలుగుపిండి నలపడం, ఎలాగా బొమ్మ చేయడం, దానికి ప్రాణం పోయడం, ఆ అవసరం ఎందుకు వచ్చిందండి? అది పట్టుకుని లాగితే మిగిలిన కథ అంతా వస్తుంది. పైగా ఇంకొక మాట, ఎంత అక్కడ పార్వతీదేవి స్వయంగా సృష్టించినటువంటి శిశువు కదా, ఆయనకు వచ్చిన వాడు తండ్రి అనే విషయం తెలియదా?
శివుడు. పైగా శివుడు ఏమన్నా గుర్తుపట్టలేని వ్యక్త? శివుణ్ణి గుర్తుపట్టడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఏనుగుతోలు కట్టుకుంటాడు, పోనీ అప్పటికి లేకపోయినా బూడిద పూసుకుంటాడు, మెడలో పావులు ఉంటాయి, చేతిలో శూలం ఉంటుంది, నెత్తి మీద గంగాదేవి ఉంటుంది, నుదుటి మీద మూడో కన్ను ఉంటుంది. ఇన్ని ఆధార్ కార్డు మీద ఇన్ని గుర్తులు ఉన్నాయి శివుణ్ణి పట్టుకోవడానికి. ఆయన అనామక విగ్రహం కాదు. కొన్ని మరో దేవుడు ఎవరినా అయితే గుర్తుపట్టలేరేమో అనుకోవచ్చు.
ఓం
శివుణ్ణి గుర్తుపట్టడానికి చాలా విశేషాలు ఉన్నాయి. అన్ని ఎదురుగా కనపడుతుంటే శివుణ్ణి లోపలికి రానియడా? పైగా పార్వతీదేవి ఎవరిని లోపలికి రానియద్దు అంటే భర్తను కూడా రానియద్దు అని అర్థమా?
రైట్. ఓం శాంతి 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 శ్రీకాంతి
నిజంగానే మన ఇళ్లల్లో ఎప్పుడైనా తండ్రి వీధిలో గడితే తల్లి ఏదైనా స్నానానికో మరో అవసరానికో లోపలుంటే, ఒరే పిల్లాడిని లోపల కాస్త చూస్తూ కూర్చోరా, గుమ్మం దగ్గర ఉండరా, ఎవరు రాకుండా చూడరా అంటే మీ నాన్న కూడా రాకుండా చూడమనా?
తర్వాత ఓం మన సనాతన ధర్మానికి కావాల్సినటువంటి వాళ్ళకి సహకరించాలి, ఎంకరేజ్ చేయాలి. ఎక్కడంటే సహకరించాలి. రైట్. వాళ్ళందరూ కూడా రావాలి. రాంబాబు గారు, తర్వాత రాంబాబు గారు వెనక
అంత అనౌచిత్యంగా వినాయకుడు ప్రవర్తిస్తాడా? అంత పోని ప్రవర్తించాడని అనుకుందాం, పిల్లాడు చిన్న పిల్లాడు కాబట్టి అజ్ఞానంతో చేశాడని అనుకుందాం.
అలాగే
శివుడికి ఏమాత్రమూ దయ లేకుండా, దాక్షిణ్యం లేకుండా ఆయన తన కుమారుడు అనే విషయం పార్వతీదేవి చేసి ఉంటుందనే విషయం ఈయనకి తెలియదా? ఈయన ఏమీ తెలియకుండా శూలం పెట్టి మొత్తం కంఠం ఉత్తరిస్తాడా?
మేము మా టీం గారు మేము అందరం గ్రూప్గా ఏర్పడి 108 వైష్ణవ దేవాలయాలు.
ఇది జరిగే పనేనా? ఈ కథలో లోపాలు కనపడ్డల్లా కాస్త జ్ఞానం ఉపయోగించి భగవంతుడి మీద భక్తితో, స్వామి నాకు ఇందులో ఏదో కనబడుతోంది, నాకు అర్థం కావట్లా అని ఆలోచిస్తే, ఆ తాపత్రయం పడితే భగవంతుడు మనకు దానికి తగిన సమాధానం ఎక్కడో అక్కడ దొరికేలా చేస్తాడు.
కలిసిపోతుంది. ఓం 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 సాధారణ సాధారణ మహాసాధారణ.
నాకు 2 ఏళ్ల క్రితం ఈ కథ పట్ల ఇదే అనుమానం వచ్చి, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, దీనికి ఏదో ఉంటుంది మూలం అంటే ఆశ్చర్యకరంగా దేవీ భాగవతంలో సమాధానం దొరికింది. వాస్తవమైన కథ అది కాదు. పార్వతీదేవి మానవ స్త్రీలాగా ఆలోచించింది. తాను గర్భం ధరించాలి, 9 నెలలు గర్భంలో పిల్లాన్ని మొయ్యాలి, పిల్లాన్ని కనాలి. ఇది దేవతా స్త్రీల లక్షణం కాదు. దేవతా స్త్రీలు ఎవరూ గర్భం ధరించరు. లక్ష్మీదేవి గర్భం ధరించదు, సరస్వతీదేవి గర్భం ధరించదు, ఇంద్రుడు భార్య శచీదేవి గర్భం ధరించదు, రంభ గర్భం ధరించదు, ఊర్వశి గర్భం ధరించదు. ఇవి మానవ స్త్రీల లక్షణం అండి. గర్భం ధరించడం, పిల్లల్ని కనడం, పెంచడం ఇదంతా మానవ స్త్రీల లక్షణం. దేవతా స్త్రీలకి ఇది ఉండదు. కానీ అమ్మవారు మమకారానికి లోనై నాకు కుమారుడు ఉంటే బాగుండు, నేను గర్భం ధరిస్తే బాగుండు, నేను 9 నెలలు వాడిని భరిస్తే బాగుండు. మానవ స్త్రీలందరూ ఈ అనుభూతిని పొందుతున్నారు కదా. ప్రసవం అనేది, ఆ పిల్లాన్ని గర్భంతో ధరించడం అనేది, ప్రసవం అనేది ఎంత గొప్ప అనుభూతి. ఆ అనుభూతి మానవ స్త్రీలందరికీ ఉంది కదా, నాకెందుకు ఉండదు అని శివుణ్ణి అడిగింది. ఖచ్చితంగా దేవీ భాగవతంలో ఉందా కదా. నాకు పిల్లాన్ని కనాలని ఉంది, నాకు పిల్లాన్ని కనాలని ఉంది అంటే ఆయన చెప్పాడు, ఇది తప్పు, ఇది ఆలోచన పెట్టుకోకూడదు. కావాలంటే నీ సహస్రనామాలు నువ్వే చదువుకో. నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశని. నిన్ను గురించి లోకమంతా కీర్తిస్తున్నారు. అమ్మవారికి ఎటువంటి చింత ఉండదు కాబట్టి అహంకారం కూడా ఉండదు. అమ్మవారికి ఎటువంటి మోహము ఉండదు కాబట్టి మోహాన్ని నశింపజేస్తూ, మనం వ్యామోహం అంతా పుత్రుల మీదే కదండి. ఎన్ని కోట్లు మనం సంపాదించినా మన కోసమా? కోట్లు సంపాదించిన వాళ్ళు ఎవరినైనా మీరు గమనించండి, 2 పూట్ల భోజనం చేయరు, కనీసం రెండో పూట చపాతీ తింటే అరగదు, ఒక పూటే అన్నం.
అది కూడా కర్మ. రెండో చపాతీ తినకూడదు, బరువు పెరుగుతాడు. అందులో ఒక చట్నీ వేయకూడదు, బీపీ. అందులో ఒక పంచదార వేయకూడదు, షుగరు. దేనికి నీ 100 కోట్లు పని లేక రెండో పూట అన్నం తినే యోగం లేనప్పుడు ఈ ఆస్తులన్నీ దేనికి? అనవసరం కదా వ్యవహారం. పైగా ఒక్క చపాతీ కోసం 100 కోట్లు ఎందుకండి? ఎంత ధరలు పెరిగినా ఇండియాలో ఒక్క చపాతీ 100 కోట్లు అవ్వలేదు, ఇంకా చాలా తక్కువలోనే ఉంది. అవసరం లేదు, అంత డబ్బు అవసరం లేదు. మనం ఎందుకు సంపాదిస్తాం తెలుసా? మమకారం, వ్యామోహం. ఇదంతా నా పిల్లలకి ఇవ్వాలి, ఇదంతా నా పిల్లలకి ఇవ్వాలి, నా పిల్లలే నా వాళ్ళు, నేను, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం. మిగిలిన వాళ్ళు ఏమైపోయినా సరే వీళ్ళే నాకు ముఖ్యం, వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి. ఈ తాపత్రయం మనకుంటుంది. అమ్మవారికి కూడా ఇదే ఉంటే ఎలాగా? వాళ్ళు దేవతలు ఎలా అవుతారు? నిర్మమ మమతాహంత్రి, అమ్మా నీకు మమకారం లేదు, ఉన్న మమకారాన్ని తెంచుతావు. నిర్మోహ మోహనాశని, నీకు మోహం లేదు, మోహాన్ని పోగొడతావు. ఇది అమ్మవారి లక్షణం కదండి. మరి అటువంటి అమ్మవారు మానవ స్త్రీలా భావించి నేను గర్భం ధరించాలి, నేను పిల్లాడిని కనాలని కోరుకుంటే ఎలాగా? అందుకే శివుడు ఎత్తుకు పై ఎత్తు వేశాడు. కానీ భార్య కోరినప్పుడు అంగీకరించడం భర్త ధర్మం. ఎంత చెప్పినా వినకుండా నా గర్భం ధరించాలనుంది, నా గర్భం ధరించాలనుంది అంటే సరే అన్నాడు ఆయన. ఎందుకని? చెప్పినా వినరు. చెప్పిన మాట వినని వాళ్ళనే భార్య అంటారు. చెప్పిన మాట విన్నట్టు నటించేవాడిని భర్త అంటారు. పెద్ద తేడా. అందుకని తెలుస్తుంది పోన్లే అని ఊ అన్నాడు. అప్పుడు మరి పిల్లాన్ని కనాలంటే, గర్భం ధరించాలంటే ఏకాంతంగా గడపాలి కదండి. శివుడు పార్వతి ఒక కొండ గుహలో ఏకాంతంగా ఉన్నారు. ఇక మనం చెప్పుకోకల వివరాలు. ఇది దేవేంద్రుడికి అసూయ కలిగించింది. దేవతల్లో కూడా అసూయాద్వేషాలు ఉంటాయి. దేవతలు, మానవులు, రాక్షసులు అనేవి గుణభేదాన్ని బట్టి ఏర్పడ్డ జీవులు వాళ్ళు. తమో గుణం ప్రధానంగా కలిగిన వాళ్ళు రాక్షసులు. నిద్ర, ఆలస్యం, బద్ధకం, హింస ఇవన్నీ తమో గుణం లక్షణాలు. అవి ప్రధానంగా కలిగిన వాళ్ళు రాక్షసులు. రజోగుణం ప్రధానంగా కలిగిన వాళ్ళు మానవులు. అంటే పోటీ పడ్డం, పంతాలు, పట్టింపులు, కక్షలు, కార్పణ్యాలు, ఇదే రజోగుణం. ఈ రజోగుణం మనకి ఎంతసేపు మన గురించి ఆలోచన కాదు. వాళ్ళ కారు ఉంది, నాకు లేదు. వాళ్ళ పిల్లాడు ఫస్ట్ వచ్చాడు, మా పిల్లాడు ఫస్ట్ రాలా. వాళ్ళ అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది, మా అమ్మాయికి మంచి సంబంధం రాలా. అంటే వాళ్ళ అమ్మాయికి అంత గొప్ప సంబంధం రాకపోతే మనకేం గొడవ లేదు. వాళ్ళు కారు కొనకపోతే మనకు కారు అక్కల. మన కారు ఎందుకు కావాలంటే మన అవసరం గురించి కాదు, వాళ్ళకు ఉంది కాబట్టి మనకు కావాలి. ఇది మానవుల లక్షణం అండి. దీన్ని రజోగుణం అంటారు. ఈ రజోగుణం ప్రధానంగా కలిగిన వాళ్ళు మానవులు. దేవతలు అలా కాదు, సత్వగుణం ప్రధానంగా ఉంటారు. వాళ్ళు శాంతంగా ఉంటారు. ఈ కోరికలన్నీ వాళ్ళకు ఉండవు. ఉన్నదాంతోనే సంతృప్తిగా ఉంటారు. మనం ఆ దైవత్వాన్ని పొందాలి, సత్వగుణాన్ని సాధించాలి. అలా సాధించవలసినటువంటి దేవతలు దేవేంద్రుడు వాళ్ళలో కూడా ఆ సత్వగుణమే ఒక్కోసారి అహంకారానికి దారితీస్తుంది. నేనే ధర్మాత్ముడు. లోకంలో మంచి గుణాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. దాన ధర్మాలు చేస్తారు, గుళ్ళు కట్టిస్తారు, బళ్ళు కట్టిస్తారు, చెరువులు తవ్విస్తారు, అన్నీ చేస్తారు, విద్యాదానం చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు. కానీ చాలా గర్వం ఉంటుంది మనస్సులో. నేనే చేశానండి, ఇంకెవరూ చేయలేదండి, అసలు ఈ ఊళ్ళో మొత్తం నేనేనండి, అన్నీ నేనే కట్టించా. ఇదే సాత్విక అహంకారం అంటారు. ఇది కూడా ఉంటుంది. దేవేంద్రుడికి అహంకారం ఉంది, నేను దేవతలకు అధిపతిని. అందుకని ఆయన ఏం చేశాడు, ఒక ఆలోచన వచ్చింది. అమ్మో, మామూలు రాక్షసుల్ని ఎదుర్కోవడం కష్టంగా ఉంది. శివపార్వతులకు స్వయంగా కుమారుడు కలిగితే, ఆ బీజం పార్వతీదేవి గర్భంలో 9 నెలలు పెరిగితే, ఆ శిశువు బయటకు వస్తే నేను తట్టుకోగలనా? నా స్వర్గపీఠాన్ని వాడు అపహరించడా? అనుమానం ఏదైనా ఉందా? అందుకని ఈవిడ గర్భం ధరించకుండా చెయ్యాలి, పాపమైనా సరే పుణ్యమైనా సరే నాకు అనవసరం అని దేవతలను తీసుకుని వెళ్ళి వీళ్ళు ఏకాంతంగా గడుపుతున్న మందిరం దగ్గరికి వెళ్ళి బయటకు వచ్చిన డమ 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 పెద్ద ఆర్తనాదాలు, రక్షించండి రక్షించండి రక్షించండి, శంభో శంకర శంభో శంకర, పాహిమాం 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 అని అరిచాడు. పరమేశ్వరుడు భక్తత్రాణ పరాయణుడు. ఆయనకి సొంత భోగాల కంటే భక్తుల్ని కాపాడటమే చాలా ముఖ్యం. అందుకని వెంటనే ఏం ఆలోచించకుండా పార్వతిని విడిచి బయటకు వచ్చేసాడు. అమ్మవారి కోరిక నెరవేరలేదమ్మా, లెక్క లెక్కే. బయటకు వచ్చేసాడు, వెంటనే వెళ్ళిపోయాడు. వాళ్ళు ఏమన్నారు, గజాసురుడు విజృంభించాడండి, వాడు ఆత్మలింగాన్ని మనస్సులో హృదయంలో పెట్టేసుకున్నాడు, వాడిని ఏదో రకంగా సంహరించకపోతే లోకాలు తలడిల్లిపోతున్నాయి. అంత తీవ్రమైన బాధ గజాసురుడు పెట్టలేదు. పురాణాలు చదువుకుంటే తెలుస్తుంది. వాడు హిరణ్యకశ్యపుడు లాంటి వాడు కాదు, రావణాసురుడు లాంటి వాడు కాదు. గజాసురుడు గొప్ప భక్తుడు నిజానికి. శివుడు నా సొంతం, శివుడు నా గుండెల్లో ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, పార్వతీదేవికి కూడా దక్కడానికి వీల్లేదు, నాకే. ఇది మాత్రం అహంకారం కాదా? అంతే. అంచేత వాడిని వేసేయాలి, లేకపోతే శివుడు దొరకడు. అందుకని దేవతలు వచ్చి ఆ క్షణంలో అది పెద్ద సమస్య కాదు. దేవేంద్రుడు మనస్సులో ఉన్నదేమిటి? వినాయకుడు పుట్టకుండా చెయ్యాలి, పార్వతి కొడుకు పుట్టద్దు, ఆయన సంకల్పం అది. అందుకని ఇలా పెట్టాడు పథకం. పాపం అమాయకుడైన భగవంతుడు బోళాశంకరుడు, అందుకే శంకరుడు లాంటి దేవుడు లేడంటారు. వంకాయ వంటి కూరయు లంకాపురి వైరి వంటి రాజును గలడే, శంకరుని వంటి దైవము పంకజముఖి సీత వంటి భార్యయు గలదే. రాముడు లాంటి రాజు లేట, సీత లాంటి భార్య లేదుట, శంకరుడు లాంటి దేవుడు లేట. ఇంకా కాస్త తపస్సు చేయకుండానే వచ్చేస్తాడు మహానుభావుడు, కష్టపడకరా అబ్బాయి ఇచ్చేస్తానని. విష్ణుమూర్తి అలా రాడు, వచ్చినా వరాలు ఇవ్వడు. ఒకవేళ ఇచ్చినా అది వరమో శాపమో తెలియదు. మోస్ట్ డిప్లొమాటిక్ గాడ్, రాజకీయం బాగా తెలిసినటువంటి దేవుడు ఎవరన్నా ఉంటే ఆయన విష్ణుమూర్తి. ఏమాత్రమో రాజకీయం తెలియని అమాయక మహాత్మా గాంధీ ఎవరన్నా ఉంటే ఆయన శివుడు, బోళాశంకరుడు అంటారు. ఎందుకు అడిగాడో వాడు ఏం చేస్తాడో కూడా తెలియదు, అడిగాడని ఇచ్చేస్తాడు అంతే. ఈ తేడాలు ఉంటాయి, తేడాలు. పైగా దానికి కారణం కూడా ఉంది. శివుడు సంహారకర్త, మొత్తం సృష్టి కంపెనీ మూసేసేవాడు, ఆయనకి బాధ్యత ఏమి ఉండదు, మూసేస్తాడు, ఎప్పుడంటే అప్పుడే మూసేస్తాడు. విష్ణుమూర్తి అలా కాదండి, 14 లోకాలు పరిపాలించాలి. పరిపాలనా బాధ్యతలో ఉండేవాళ్ళు మానవులైనా ఎవరైనా కాస్త లౌక్యంగా వ్యవహరించకపోతే పనులు చేయలేరు. శంకరుడు లాంటి దేవుడు లేడు. అందుకని శంకరుడు బయటకు వచ్చేసాడు, పదండి వెళ్ళిపోదాం అన్నాడు. పార్వతీదేవికి తన కోరిక తీరలేదు కదండి, గర్భం ధరించాలి, పిల్లాన్ని కన్నా మమకారం అమ్మ. ఆ మమకారంతో ఆవిడ స్నానాల గదిలో ఉండి బాధపడింది, మామూలు స్త్రీలాగే. ఏమి దేవతలు దేవతలు అంటారు, అందరూ నన్ను గుళ్ళల్లో పెట్టి పూజ చేస్తారు, నాకు కొడుకునగానే యోగం లేదు, ఏమి దైవత్వం ఇది అని పాపం మనస్సులో ఆవిడ కూడా మానవ స్త్రీలా మమకారానికి లోనే ఆలోచించి ఆ మమకారంతోనే ఆ నలుగు పిండిని ఇలా నలిపిందమ్మా. అప్పుడు ఏమైంది, చేత్తో మీరు ఏదైనా వంట చేసినప్పుడు, పదార్థాలు చేసినప్పుడు మీరు ప్రేమతో చేస్తే ఆ ప్రేమ కూడా పదార్థంలో పెడుతుంది ఖచ్చితంగా. మన ప్రేమ, మన మమకారం అందులో చేరుతుందమ్మా ఖచ్చితంగా. అందుకని అమ్మవారి సంకల్పంలో ఏముందండి? మమకారం ఉంది. కథను జాగ్రత్తగా అర్థం చేసుకుందాం, బ్రహ్మాండంగా ఉంటుంది వినాయకుడి యొక్క ఆవిర్భావం. మమకారం ఉంది. మొత్తం అన్ని జీవుల్లోనూ బాగా ఎక్కువ మమకారం కలిగిన జీవి ఎవరో తెలుసా? ఏనుగండి, మనిషి కాదు. ఎవరైనా కాల్ చేయొచ్చు, లేదా ప్రమాదం జరగచ్చు, ఏదైనా కానీ మరణిస్తే చనిపోయిన ఏనుగు చుట్టూ మిగిలిన ఏనుగులు తిరుగుతూ ఉంటాయి. ఆ ఏనుగును అక్కడి నుంచి తీసే వరకు అవి బతుకుతుంది, బతుకుతుంది, బతుకుతుంది అని ఏమీ సంబంధం లేకపోయినా సరే తిరుగుతూ ఉంటాయి. ఏనుగుకి అంత మమకారం ఎక్కువ. అమ్మవారి నలుగుపిండి సంకల్పంలో మమకారం ఉంది కాబట్టి మమకారానికి మూలమైన శిరస్సే వినాయకుడికి రావాలి. మానవ శిరస్సు పనికిరాదు, దైవ శిరస్సు పనికిరాదు. ఇది అమ్మవారి సంకల్పం. ఆవిడ సంకల్పం వృధా అవుతుందా? అందుకే కథ ఎలా జరిగింది? ఈవిడ బొమ్మ చేసింది, ఆవిడకి ప్రాణం పోసింది. ఆ దేవతలు అనుకుంటే అయిపోతుంది, ఈవిడ నా కొడుకు నేనే సృష్టించా. కానీ ఆవిడ కోరిక తీరలా, గర్భం ధరించలేదు, 9 నెలలు మొయ్యలేదు, కొడుకును మాత్రం కంది. కానీ ఆ చేసింది, ఆ బొమ్మను అక్కడ పెట్టింది. అందుకని సంకల్పంలో ఏముంది? మమకారపరమైన ఏనుగు శిరస్సు రావాలి అనుకోకుండా చేసిన సంకల్పం అది. ఆ బొమ్మను అక్కడ పెట్టింది, ప్రాణం పోసింది. ఆయన ఉన్నాడు. శివుడు వచ్చాడు, గమనించాడు, ఓ మొత్తం మీద మానలేదు ఈవిడ పని, శిశువుని తయారు చేసేసింది ఈవిడ, ఇది తప్పదన్నమాట అని అనుకుని అప్పుడు ఖచ్చితంగా అక్కడికి రాగానే ఆయన ఏదో మామూలుగానే అడ్డు చెబుతాడు సహజంగా, చెప్పినా చెప్పకపోయినా వెంటనే శివుడు ఆ శిరస్సుని ఖండించాడు. కారణం నిర్మమా మమతాహంత్రి. శరీరం మీద మనకి మమకారం ఉండబట్టే శరీరం కోసం, దీంతో అనుబంధం ఉన్న భార్య కోసం లేదా భర్త కోసం, దీంతో అనుబంధం వల్ల పుట్టిన పిల్లల కోసం, వాళ్ళకేవో పదవులో పీఠాలో ఆస్తులో ఏవో అప్పగించడం కోసం ఇంత తాపత్రయపడిపోతుంది.